మిమ్మల్ని చూస్తుంటే ఎన్ని కట్టుకునే తలపాగాలు, ఎటు చూసినా కాషాయమయం, జనసంద్రమై ఇవాళ నిర్మల్ పట్టణంలో ఏ గల్లీ చూసినా, ఏ గల్లీ చూసినా, ఏ వాడ చూసినా కాషాయ వనం, కాషాయ వనం. జై బీజేపీ నినాదాలతో ఓరెత్తుతుంది. ఇంకా ఇరవై రోజులు ఉన్నది మనకు. ఇరవై రోజులలో మీరంతా ఏ ఊరికి ఆ ఊరే కథా నాయకులై ఎన్నికల్లో మీరు పాల్గొన్నట్టుగా పనిచేయండి. బీఆర్ఎస్ వాళ్ళకు ఏమి నమ్మకం? బీఆర్ఎస్ కు ఏం దేని మీద నమ్మకం? మన మీద నమ్మకం లేదు బీఆర్ఎస్ కు. అక్రమంగా సంపాదించిన డబ్బు సంచుల మీద నమ్మకం ఉంది. చూడలేదా హుజూరాబాద్ లో ఏం జరిగింది? హుజూరాబాద్ లో ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. ఆరు నెలలు దావతులు ఇచ్చిండ్రు, నాయకులను కొనుగోలు చేసిండ్రు, దళిత బంధించిండ్రు, గొర్రెలకు పైసలు ఇచ్చిండ్రు, అన్నీ తీసుకున్నారు మా వాళ్ళు. గొర్రెల పైసలు తీసుకున్నారు, దళిత బంధు పదిహేను లక్షల రూపాయలు తీసుకున్నారు, దావతులు ఇస్తే తిన్నారు, తాగిండ్రు, పదివేల రూపాయలు కోటిస్తే తీసుకున్నారు. మా వాళ్ళు అన్నారు, బిడ్డ అక్రమంగా నోరు కొట్టి కడుపు కొట్టి మమ్మల్ని దోసుకున్న డబ్బులు కదా బిడ్డ, మంచిగా తీసుకున్నాం, మా అన్నను గెలిపించుకుంటామని చెప్పి గెలిపించుకున్నాం. ఇక్కడ కూడా ఇక్కడ కూడా రేపు డబ్బు సంచులతో వస్తారు. వాళ్ళు అనుకుంటారు మహేశ్వరుడు వందల కోట్లు లేకపోవచ్చు, మహేశ్వరుడి దావతులు లేకపోవచ్చు, మహేశ్వర రెడ్డికి అశేష జన ఆశీర్వాదం ఉంది. ఇవాళ మీరు వెనుక చూస్తే వేల వేల మంది మహిళలు ఉన్నారు. వాళ్ళ ఆశీర్వాదం మన వెంట కొనసాగుతా ఉంది.